మాతాకి. ఒక్కసారి చేతులు ఎత్తి భారత్ మాతాకి, భారత్ మాతాకి. ఎవరైతే యువకులు ఉన్నారో యువత దేశభక్తి చాటాలంటే తిరంగా జెండా చేతిలో పట్టుకొని తిరగాలి. రేపొద్దున్న ఎవరైతే తిరంగా జెండా చేతిలో పట్టుకొని ఉన్నారో యువకులందరూ ఇంటి పైన కట్టి జనగణమన పాడి దేశభక్తిని మనం కాపాడుకోవాలి, మన గుండెల్లో పెట్టుకోవాలి. రేపొద్దున ఎవరైనా యువకులైనా స్పోర్ట్స్ లో గెలిచినా ఎక్కడ ఇండియా నుంచి బయటికి పోయినా మనం ఏం పట్టుకుంటాం? జెండా పట్టుకుంటాం. మన గుర్తుండాలంటే జెండా పట్టుకుంటే ఏం పట్టుకుంటాం? తిరంగా జెండా పట్టుకుంటాం. రేపొద్దున ఏదైనా దేశభక్తి చాటుకోవాలి, తర్వాత మన గుండెల్లో పెట్టుకోవాలి. మతాలకు కులాలకు అతీతంగా ఉండాలంటే భారతదేశంలో ఎవరైతే నివసిస్తున్నారో వాళ్ళందరూ తిరంగా జెండా పట్టుకొని ఇంటింటికి ఎగిరేయాలి. గత నాలుగు సంవత్సరాల నుండి మోదీ గారు ప్రతి ఇంటి పైన జెండా ఎగిరేయడానికి హర్ ఘర్ తిరంగా జెండా కార్యక్రమం పెట్టడం జరిగింది. అందుకోసానికే గతంలో ఏమైందంటే ఏదైనా స్కూల్లో అయినా, ఏదైనా ఆఫీసులో అయినా, ఏదైనా సెక్రటరియట్లు అయినా, ఏదైనా అసెంబ్లీలో అయినా, సీఎం అయినా లేకుంటే ఏదైనా హెడ్ మాస్టర్ అయినా ఎగిరేస్తా ఉండే. ఇప్పుడు మోదీ గారు మనకు ఛాన్స్ ఏమి ఇచ్చారు? ప్రతి ఒక్క యువకునికి ఎగిరేయడానికి, ఇంటి పైన ఎగిరేయడానికి జెండా ఇచ్చినందుకు మోదీ గారికి ధన్యవాదాలు. భారత్ మాతాకి, భారత్ మాతాకి, భారత్ మాతాకి. నరేంద్ర మోడీ గారి నాయకత్వం.